ప్రభుత్వ పెన్షనర్ల పరిస్థితి ఆగమ్య గోచరంగా మారింది. ఇప్పటికే అనేక సమస్యలతో సతమతం అవుతున్న వారి పరిస్థితి ప్రస్తుతం మరింత దయనీయంగా మారింది. చనిపోయిన తర్వాత మట్టి ఖర్చులు ఇవ్వకుండా మొండి చేయి చూపుతుంది. ఈ నాలుగు నెలల కాలంలో ఎంతో మంది పెన్షనర్లు మృతి చెందినప్పటికీ కుటుంబ సభ్యులకు చిల్లిగవ్వ కూడా ఇవ్వలేదు. ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి చెల్లింపులు నిలుపుదల చేయడంతో పెన్షనర్ల కుటుంబ సభ్యులు మట్టి ఖర్చులు సొమ్ము కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. వివిధ విభాగాల్లో ఎంతో మంది ప్రభుత్వ ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఉద్యోగ కాలమంతా అనేక ఆటుపాట్లు ఎదుర్కొన్న ఉద్యోగ విరమణ తర్వాత కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుండటం బాధాకరం. పెన్షనర్ మరణించిన తర్వాత కూడా వారి కుటుంబ సభ్యులకు సమస్యలు తప్పట్లేదు. ప్రభుత్వ పెన్షనర్లు మరణిస్తే మట్టి ఖర్చుల కింద ఒక్కొక్కరికి పదివేలతో పాటు ఒక నెల పెన్షన్ ప్రభుత్వం అందించేది. తర్వాత దీన్ని పదిహేను వేలకు పెంచారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల పెన్షన్ ఇవ్వకుండా మట్టి ఖర్చుల కింద ఇచ్చే మొత్తాన్ని ఇరవై ఐదు వేలకు పెంచింది. ఎవరైనా పెన్షనర్ మరణిస్తే ఆన్లైన్లో నమోదు చేసిన పది రోజుల్లో ఆ కుటుంబ సభ్యుల బ్యాంకు ఖాతాకు ట్రెజరీ అధికారులు సొమ్ము జమ చేసేవారు. గడిచిన నాలుగు నెలలుగా పెన్షనర్ మరణించిన మట్టి ఖర్చు సొమ్ము రావడం లేదు. ఈ ఏడాది ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి ఇప్పటి వరకు నూట అరవై నాలుగు మంది వరకు మృతి చెందారు. గతంలో ఎన్నడూ ఈ నిధుల విడుదలలో ఏ ప్రభుత్వము జాప్యం చేయలేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన మొదట్లో నిధులు విడుదల చేసినప్పటికీ తర్వాత నిలుపుదల చేయడంతో పెన్షన్దారుల కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటి వరకు ట్రెజరీల వారీగా భీమవరంలో నలభై ఒక్క మంది, తాడేపల్లిగూడెంలో ముప్పై రెండు మంది, పాలకొల్లులో ఇరవై ఐదు, తణుకులో ముప్పై రెండు, పెనుగొండలో తొమ్మిది, నరసాపురంలో పదహారు, ఆకివీడులో పది మంది వరకు చనిపోయినట్లు లెక్కలు చెబుతున్నాయి. అయితే రిటైర్డ్ ఉద్యోగులు చనిపోయారు. ఎరియర్స్ ఇవ్వకపోవడం వల్ల చాలా నష్టపోయారు. చనిపోతే కనీసం మట్టి ఖర్చులు ఇవ్వకపోవడంతో పెన్షనర్ల పట్ల ప్రభుత్వానికి ఎంత శ్రద్ధ ఉందో అర్థమవుతుందని ఏప్రిల్ నుంచి భీమవరం పరిధిలో ఇరవై ఐదు మంది వరకు పెన్షనర్లు చనిపోయారు. వీరి కుటుంబాలు మట్టి ఖర్చులు సొమ్ము కోసం ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగం కత్తి మీద సాములా మారింది. ఇబ్బందులు అధిగమించి ఉద్యోగాలు విధులు నిర్వర్తిస్తున్నారు. ఉద్యోగ విరమణ చేసిన తర్వాత కూడా పెన్షనర్లు అనేక సమస్యలతో సతమతమవుతున్నారు. ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. జిల్లాల్లో నాలుగు నెలల్లో ఎంతో మంది పెన్షనర్లు చనిపోయారు. వారికి ఇప్పటి వరకు మట్టి ఖర్చులు ఇవ్వకపోవడం దారుణమని ఏపీ ప్రభుత్వ రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి సాగిరాజు సత్యనారాయణ రాజు ఈ విధంగా పెన్షనర్ల సమస్యలను తెలిపారు.